అక్షరాల ఆణిముత్యాలలో ఆణిముత్యం. విష్ణువుకు అనంతుడు అనే పేరు ఎలా? భరద్వాజుడి ప్రశ్నకు భృగు మహర్షి ఈ భూతాలన్నీ అనంతముగా ఉన్నాయి అని జవాబు చెప్పాడు. అంటే అవి నిరవధికములు, వాటికి అవధులు లేవు, ఇంత అని ఒక పరిధి లేదు, అప్రమేయము. అప్రమేయము అంటే కొలవలేనిది అని అర్థం. ఇంత పరిమాణం చెప్పలేనిది అని అర్థం. అదంతా ఆయన శరీరమే కాబట్టి, వాటి యందు వ్యాపించిన వాడు కాబట్టి విష్ణువుకు అనంతుడు అనే పేరుంది. విష్ణువు అనంతుడైతే ఆయన సృష్టికి అంతం ఎలా ఉంటుంది? అందులోనే ఉందన్నమాట ఈ అర్థం. అనంతుడు అనే పేరులోనే అనంతమైన విశ్వం అనే ఒక మాట ఉంది. భరద్వాజుడు ఇలా భృగు మహర్షిని అనేక విషయాలు అడిగి తెలుసుకున్నాడు. ప్రళయకాలములో బ్రహ్మ ఈ విశ్వమంతా ఉపహరించుకుంటాడు కదా అని సందేహము కలగవచ్చు. నిజానికి అది వేరే విషయం. ఎందుకంటే ఏమైనా మిగిలి ఉంటుంది అంటే అది ఆకాశమే. ఆకాశమే మిగిలి ఉంటుంది. ఆకాశము కూడా బ్రహ్మయందే ఉంటుంది. ఆకాశమే ఆయన నుండి పుట్టిందని చెబుతున్నారు. అందువలన అనంత తత్వాన్ని అంటే విష్ణువును మానవ మనస్సుతో అవగాహన చేసుకోలేమని తెలుసుకోవాలి. భృగువు భరద్వాజుడికి మరికొన్ని విషయాలు చెబుతూ వస్తువుల చరిత్ర చెప్పాడు. ఇంద్రియాలు ఎలా పనిచేస్తాయో చెప్పాడు. మనస్సు క్రమక్రమంగా ఏ ఏ స్థానాలు పొందుతుందో చెప్పాడు. మనస్సు మొట్టమొదట విషయంలో ప్రవేశించి తద్వారా ఇంద్రియాన్ని చూస్తుంది. తద్వారా అంతరాత్మ ద్వారా ప్రదర్శన కూడా చేస్తుంది. అటువంటి శక్తి మనస్సుకు ఉంది. మనోబుద్ధి చిత్రాలు అనేక స్థాయిలలో ఉంటాయని దాని అర్థం. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈనాటి ఆణిముత్యం. ఈ వీడియో నచ్చితే ఇతరులకు షేర్ షేర్ చేయండి. విష్ణువుకి అనంతుడనే పేరు ఎలా వచ్చిందో కొందరికి తెలుసు, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. ఆదరించండి.